అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
దీపాన తెలుగులైనోళ్ళకు,
వెలుగులైనోలకు, వెలుగులైనోలకు,
ఏటి పాయల నీటి పూటల జోహార్,
ఊటల జోహార్, ఊటల జోహార్,
గట్ల మీది గడ్డి చిలుకల జోహార్,
చిలుకల జోహార్, చిలుకల జోహార్,
చిలుకల జోహార్, వరి మొలకల
ఉట్టి ఇగో దండ పట్టుకోండి అంతే, ఇట్లా
జోహార్.
దండ పట్టుకోండి పోయి.
పల్లెలల్ల పొద్దు ఒడిసెనో నగాదారిలో, పోరు నడిపెనో తెలంగాణలో,
తెలంగాణ పల్లెలల్ల పొద్దు ఒడిసెన నగాదారిలో, పోరు నడిపెనో నగాదారిలో,
పోరు నడిపెనో ఆ పొద్దు ఎవరంటే జయశంకరుడే నగాదారిలో, జన బాంధవుడే తెలంగాణలో, శంకరుడే.
జయశంకరుడే నగాదారిలో, జయశంకరుడే నగాదారిలో.
గోల్కొండ కిల్లా మీద మన జెండా ఎగిరినట్టు, మన జెండా మన జెండా, చార్మినారు ఒంటి నిండా కొత్త రంగులు ఊసినట్టు, కొత్త రంగు,
జెండా ఎగిరినట్టు, మన జెండా ఎగిరినట్టు, కొత్త రంగులు ఊసినట్టు, కొత్త రంగులు ఊసినట్టు,
భువనగిరి కిల్లా మరో అడుగు పెరిగి ఎదిగినట్టు, అడుగు పెరిగి
ఎదిగినట్టు, అడుగు పెరిగి ఎదిగినట్టు,
కిల్లా ఓరుగల్లు చుట్టూ కోటా గోడలు నాటినట్టు, కోటా గోడలు కోటా అమరల స్తూపాల నుండి కాంతి జిమ్మెను నగాదారిలో, వెలుగు నింపెను తెలంగాణలో, తెలంగాణ నగాదారిలో వెలుగు
కోటా గోడలు నాటినట్టు, ఓ కాంతి నింపెనో నగాదారిలో, వెలుగు నింపెనో నగాదారిలో, కాంతి నింపెనో నగాదారిలో, వెలుగు నింపెనో నగాదారిలో.
నింపెను. నాగార్జున సాగరము నీళ్లు నింగి తాకినట్టు, నీళ్లు
నీళ్లు నింగి తాకినట్టు, నీళ్లు నిండి తాకినట్టు,
శ్రీరామ సాగరము శివమెత్తి పారినట్టు,
సిగమెత్తి పారినట్టు, సిగమెత్తి పారినట్టు,
ఇచ్చంపల్లి ఎల్లంపల్లి మత్తడి వడి దునికినట్టు, మత్తడి
మత్తడు బరి దుంకినట్టు, మత్తడు బరి దుంకినట్టు,
జూరాల దేవాదుల దుముదాములాడినట్టు,
దుముదాములాడినట్టు, దుముదాములాడినట్టు, అరే
బల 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 కలలు గన్న కంటి పాప నేల నిడిచెను నగాదారిలో, నింగి కెగసెను తెలంగాణలో,
నేల కరిగెను నగాదారిలో, నింగి కెగసెనో నగాదారిలో, నేల కరిగెనో నగాదారిలో, నింగి కెగసెనో నగాదారిలో.
నింగి కెగసె.
అమర్ హై. ఈరోజు మన జయశంకర్ సార్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూనే, మిత్రులారా, మనం ఎన్నో చూసినాము. ఆయన నిజ జీవితంలో ఆయనతో పనిచేసినాం కాబట్టి ఒక రెండు మాటలు పంచుకోవడం కోసము మీ ముందుకు రావడం జరిగింది. ఆయన ఒక నిరాడంబర జీవితం గడిపిండు, తెలంగాణ కోసం ఎంతో త్యాగం చేసిండు. అట్లాంటి వ్యక్తిని మనం చూడలేము అన్నది ఎంత నగ్న సత్యమో మన తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. తెలంగాణ రావడం కోసం అహర్నిశలు కృషి చేసిన కొత్తపల్లి జయశంకర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ధన్యవాదాలు.
కనీసం పెళ్లి కూడా చేసుకోకుండా పుట్టిన నుండి చనిపోయేంత వరకు తెలంగాణ స్వప్నమే, ప్రత్యేక తెలంగాణ లక్ష్యంగా పనిచేసిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఈరోజు జయంతి. నిజంగా తెలంగాణ కోసం ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా మరి ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా మరి ఎన్ఆర్ఐలను కూడా చైతన్యం చేసి తెలంగాణ ఏ విధంగా దగా పడుతుంది, నీళ్లు, నిధులు, నియామకాల్లో తెలంగాణ ఏ విధంగా అన్యాయం గురవుతుందని చెప్పి ప్రజలను చైతన్యం చేసి, నాయకులను చైతన్యం చేసి, రాజకీయాలకు అతీతంగా ఏ ఒక్కరు వెళ్ళినా తెలంగాణ గురించి ప్రొఫెసర్ జయశంకర్ సార్ వాళ్లకు విశ్లేషణ చేసి చెప్పడం జరిగింది. అంతేకాకుండా మరి తెలంగాణ ఉద్యమాలు చేస్తున్న తరుణంలో ప్రతి ఒక్కరికి మరి డిమాండ్లు, తెలంగాణ డిమాండ్లను సాధించుకోవడం కోసం ఏ విధంగా పోరాటం చేయాలి, తెలంగాణ వస్తే ఏ విధంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి అని చెప్పి అనేకంగా మరి లక్ష్యాలను మరి ఉద్యమకారులకు నూరిపోసి ఒక ఉద్యమం చేసి చివరకు తెలంగాణను చూడకుండానే మరణించిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ నిజంగా బాధాకరం. ఈరోజు మన తెలంగాణ జయశంకర్ సార్ గారి జయంతి సందర్భంగా, అదేవిధంగా గద్దరన్న వర్ధంతి సందర్భంగా టీయూజేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మరి నివాళులు అర్పించి మరి తెలంగాణ జయశంకర్ సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ నివాళులు అర్పిస్తూ మరి ఆయన ఆశయ సాధన కోసం ఏవైతే మిగిలి ఉన్నాయో తెలంగాణలో, ఈ వచ్చిన తెలంగాణలో వాటిని సాధించుకోవడం కోసం మరి టీయూజేఏసీ ముందడుగేస్తుంది. కంకణ భద్రాయి భుజాల మీద, భుజస్కంధాల మీద అని ఆశయాలను చేసుకొని పోరాటం చేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ జై తెలంగాణ.
జై తెలంగాణ.
జయశంకర్ సార్ ఆశయాలను, జయశంకర్ సార్ ఆశయాలను
కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం. అమర్ హై జయశంకర్ సార్, అమర్ హై జయశంకర్ సార్.
అమర్ హై, అమర్ అమర్ హై, అమర్.